ప్రారంభమైంది. ఇదంతా పూర్తిగా అడవి. మనకి చూస్తే అది చూస్తున్నారు, అది అదిగో ఇలా అడవిలోంచి ప్రయాణం చేస్తాం. చూసారా, ఇది పూర్తిగా మంచి లోయ, ఇది పైన కొండ. అయ్ ఇది తమరకుమార్ వాటర్ ఫాల్. ఈ వాటర్ ఫాల్లో నీళ్ళు లేవు కానీ నీళ్ళు పడట్లేదు. గబుకుని దూకితే మాత్రం మనం పడతాం కిందకి. ఇదంతా కింద చూసారు ఎంత ఉందో. ఫాల్స్ దగ్గర రాణి గారిది మంచి ఫోటో ఒకటి ఉంది. వీరాంగన రాజకుమారి చమేలీదేవి నాగ్ ఈవిడట. ఈవిడ చమేలీదేవి కాకతీయ రాజుల దగ్గర నుంచి వచ్చిందట. పదమూడవ శతాబ్దంలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండే ఈ బస్తర్ల ప్రజల్ని వాళ్ళని అందరినీ కూడా చాలా బాగా ఇచ్చేసిందట. ఆవిడ మంచి సాహసం పరాక్రమం కలిగిన వీ వీరవంతి అని చెప్పేసి అని ఆవిడకి పేరుంది. అంచేత ఆవిడ అందరినీ కూడా బాగా పరిపాలించిందట. చేత ఆవిడ విగ్రహం పెట్టారు ఇక్కడ మన చిత్రకూట్ వాటర్ ఫాల్స్ దగ్గర. వెళ్ళిపోతున్నాం చిత్రకూట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి. అందరూ ఊపిరి బిగబట్టి వాటర్ ఫాల్స్ కోసం చూడండి. చూడండి ఎంత అందంగా ఉందో చిత్రకూట్ వాటర్ ఫాల్స్. ఇంకా మనం వర్షాకాలం కొంచెం ముందు కాలాల్లో వస్తే కానీ ఇదంతా కూడా మొత్తం అంతా నీళ్ళే ఉంటాయి. ఇప్పుడు మనకి ఇంతవరకే కనిపిస్తుంది కానీ ప్రపంచంలో ఉండేది అందమైన వస్తువుల్లో నీరు, ఆకాశం, తర్వాత పచ్చని చెట్లు. వీటిని చూస్తే ఉన్నంత ఆనందం ఇంకెక్కడా కలగదు. చూసారా నీరు చూడండి ఎంత హాయిగా పడుతుందో. దాన్ని అలా చూస్తుంటేనే మనసు చాలా ఆహ్లాదం అనిపిస్తుంది కదా. చిత్రకూట వాటర్ ఫాల్స్కి వెళ్తున్న దారిలో చూడండి శివుడి తాలూకు గుడి ఒకటి చిన్నది బాగుంది. అలా తీసుకుని వచ్చి పెట్టారు చిన్న చిన్న దీంతో.
పాదం కూడా పెట్టారు.
ఇదంతా మెట్ల దారి, దిగాలి మనం కిందకి. ఇలా మెట్ల దారిలోంచి కిందకి దిగి పూర్తిగా పైనుంచి చూస్తున్నారు కదా, మెట్ల దారిలోంచి ఇలా కిందకి దిగి ఇలా వస్తే ఇక్కడ బోట్ షికారు కూడా ఉంటుంది. పర్ పర్ ఒక మనిషికి యాభై రూపాయలట, ఆరుగురిది అయితే మూడు వందలు. టెన్ మినిట్స్ తిప్పుతట్టు వీడు. సరదాగా ఇలా దగ్గర దాకా వెళ్ళి వాటర్ ఫాల్ని చూడొచ్చు. బోటు మనిషికి యాభై రూపాయలు అన్నాడు, ఎవరూ లేరు, ఆరుగురు ఎక్కాలట మినిమం. మేమేమన్నా అంటే వంద రూపాయలు ఇస్తాము అని చెప్పేసి అంటే సరే అయితే అని చెప్పి బోటు తీసాడు మా ఇద్దరి కోసం అని. కానీ నేను కూడా బోట్లోకి ఎక్కాను. బోటు చూడండి అంత జాగ్రత్తగా తీసుకెళ్తుంది. ఇలా బోట్లో అక్కడ దాకా వెళ్తాము. సేఫ్టీ ప్రికాషన్స్ బాగా తీసుకుంటున్నారు. ఇది మెల్లిగా కోటు వేయించారు బాగా చేత.
షికారు స్టార్ట్ అయింది. సరదాగా ఇలా వెళ్తున్నాము. ఇదంతా కూడా మొత్తం నీళ్లు. సర్వసాధారణంగా ఏంటంటే మనం అక్టోబర్ నుంచి వస్తే కనుక చాలా బాగుంటుంది. మనకి సెలవులు లేవు కదా అని ఇప్పుడు వచ్చాము, అయినప్పటికీ కూడా బాగుంది. ఉన్నలో ఉన్నంత తృప్తి. లేదంటే ఇదంతా కూడా వాటర్ ఫాల్స్ పడుతుంది. నయాగరా ఆఫ్ ఇండియా అంటారు దీన్ని. చూడడానికి అంతవరకు కూడా ఇప్పుడు పైన చూసారు, అక్కడ పాయింట్ కనిపిస్తుంది కదా, కూర్చొని చూడడానికి అంతవరకు కూడా కనిపిస్తుంది. ఐలేస ఐలేస ఐలేస. చూడండి ఎలా ఉందో మరి, హాయిగా ఆనందంగా. ఇలా చూడు, ఇక్కడ చూడు, బాగుందా? అదిగో చుట్టూ నీరు, దీంతో ఇది వెనకాలలో ఒకడు వేస్తున్నాడు, ఇక్కడ వేస్తున్నాడు, తెడ్డు నడుపుతున్నారు ఇద్దరు కూడాను. చాలా బాగుంది చూడటానికి, మంచి హ్యాపీగా ఉంది, ఖుషిగా ఉంది. మా ఆవిడ ఆనందానికి అయితే హద్దులే లేవు. చాలా మంది అక్కడ ఇక్కడ కూర్చుని వచ్చి జలక్రియల్లో ఆడుతున్నారు. వాళ్ళు వచ్చి ఇదిగో కూర్చుని ఇది చేయడానికి, స్విమ్ చేయడానికి వీలుగా బట్టలు అవి రెడీగా కూర్చుని ఉన్నారు. కొంతమంది చేస్తున్నారు. పిల్లలు లాంటి వాళ్ళు ఇలా ఒడ్డు మీద తిరగడానికి దానికి బాగానే ఉంటుంది, కానీ మనం చేయలేము, మనకు అలవాటు లేని కార్యక్రమం ఇది. ఇక్కడ చూడండి, ఒక చిన్న చిన్న పిల్ల జలపాతం ఒకటి, ఎవరికి తెలియకుండా ఈ పక్క నుంచి ఇప్పుడిప్పుడే మొదలైనట్టుంది. కిందనంతా తడి కూడా లేదు, ఇప్పుడిప్పుడే కొంచెం పైనుంచి అలాగా పడుతున్నట్టుగా. ఈ నీళ్ళు అవి చాలా చల్లగా ఉన్నాయి, నీ వంగుతున్నట్టు చాలా చల్లగా ఉన్నాయి. బోటు పక్కకి వెళ్తే కానీ సైడ్కి ఇలా ఒరుగుతుంది. పాపం వాళ్ళు చాలా కష్టపడి తీస్తున్నారు, వాళ్ళకి అలవాటు అవ్వడం వల్ల కానీ లేదంటే చాలా ఇబ్బంది పడతాం. ఇక్కడ మెల్లిగా మనని ఇలా ఇటువైపు తిప్పుతున్నాడు వాటర్ ఫాల్ దగ్గరికి తీసుకెళ్ళడానికి. ఇలాగ చిన్న పిల్లకాల ఒకటి, చిన్న వాటర్ ఫాల్, చిన్న జలపాతం. ఇది చూసారు ఈ గుహ అది ఇక్కడంతాను చూసి చెప్పాలి అంటే గుహలాంటిది అయితే కానీ చాలా బాగుంది. ఇలా కింద నుంచి తీసుకెళ్తున్నాడు చూడండి, పైన అంతా కొండ, కిందకి వెళ్తున్నాం మనం దీని కిందకి. గౌక నీళ్ళ చుక్కలు కూడా పడచ్చు ఇందు మీద. చెయ్యి అయితే అడ్డు పెట్టాను, చూస్తాను ప్రయత్నం చేసి, ఇబ్బంది ఏమీ లేకుండా. ఆహా ఓహో మంచి భలే తడుస్తున్నాం ఇక్కడ. ఇందులో చెప్పారు కదా, చిన్నపిల్ల కాలువ మీద నుంచి ఇలా వస్తున్నప్పుడు పడుతుంటాయి నీళ్ళని. ఎక్కడ పడకుండా చెయ్యి అయితే అడ్డు పెట్టాను నేను. మంచి భలే ఉంది, హాయిగా ఆనందంగా. ఎండాకాలం కదా, నీళ్ళు పడితే కాదని ఎవరంటారు ఇప్పుడు.
చూడండి ఇలా ఈ కొండ కొండ ఈ నీరు వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేస్తున్నాం. చూడండి బాగా ఫుల్గా తడిసిపోతుంది ఇంకా ఇదంతా కూడా చాలా బాగుంటుంది ఇది చూడడానికి. నువ్వు అలా ముందుకెళ్ళు, నువ్వు అలా ముందుకెళ్ళు, బాగా బాగుంటుంది.
హుహు. వద్దొద్దు.
నువ్వు అలా ముందుకెళ్తేనే బాగా కనిపిస్తావు. చూడు ఎలా ఉందో అసలు, ఫుల్గా హాయిగా ఆనందంగా, ఆహాహా ఓహో, నిజంగా ఇది ఏ గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఇలా వాటర్ ఫాల్ దగ్గర పడడం కానీ ఒక ఇది చేయడం కానీ చాలా ఆనందంగా ఉంది. నీటి తుంపర్లు పడి తడిసిపోతున్నాం మేము పక్క నుంచి. అది చూసారా, మొత్తం నీటి తుంపర్లు పడి తడిసిపోతుంది అంతాను ఫోను. అయినా కానీ తీస్తున్నాను, అందుకోసం రివర్స్ పెట్టాను అనమాట. ఇటు నుంచి పెడితే స్క్రీన్ తడిసినా ఇది కనిపిస్తుంది అని చెప్పేసి ఉద్దేశంతో. చూడండి తడిసిపోవడం వల్ల నాకు ఇది ఆఫ్ ఆన్. ఆహా చూడండి గాలి చూడండి, అసలు బోటు పాపం ముందుకు వెళ్ళలేకపోతుంది, అయినా కానీ తీస్తున్నాడు. చూడండి అదంతా తడిసిపోతుంది మాది అంతా కెమెరా, అయినప్పటికీ తీస్తున్నాను ఆనందంగా. ఇదే ఆనందం, ఇంతకు మించి ఏంటి చెప్పండి. ఓ what a beautiful. చూడండి ఇదంతా కూడా అసలు మంచి ఇది వచ్చేసి ఒక దీని కింద వస్తుంది అనమాట. చాలా బాగుంది. It's a great a great experience I never had in my life ఎంతవరకు. చాలా బాగుంది. ఇక్కడ చూడండి పాపం వాళ్ళు కష్టపడి కష్టపడి నడుపుతున్నారు, ఇది కూడా కొంచెం కదలట్లేదు అనమాట. ఈ ఫాస్ట్కి స్పీడ్కి బాగా కదిలిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఓహో గ్రేట్ గ్రేట్. నా వెనకాతల నుంచి మొత్తం అంతా తడిసిపోయాను నేను, మా మిస్సెస్ ఇద్దరం కూడా. దాని కింద నుంచి ఇలా వెళ్ళేసరికి బట్టలన్నీ తడిసిపోయాయి శుభ్రంగా, అసలు ఏమాత్రం కనిపించట్లేదు. ఇలా పట్టుకో, హాయిగా ఫ్లూట్ వాయిస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ పట్టుకో తీగవుకుని ఇది ఇలా ఇలా పట్టుకో, అలా పట్టుకో.
నేను ఫోటో తీసుకుంటాను.
అది ఇంకా సరిగ్గా ముందుకు పట్టుకుంటే కిందన పట్టుకుని కరెక్ట్గా అందుతుంది. ఇక్కడ ఫ్లూట్ వాయిస్తే అందంగా ఉంటుంది. ఇలా
నేను ఫోటో తీసుకుందాం అనుకున్నాను.
అలా తీసి పట్టుకో దగ్గర, నీకు తెలియట్లేదు నీ ఫేసు.
ఇదన్నమాట. ఇది ఇప్పుడు మొదలవుతుంది చూడు, ఇది అదనమాట. చూడు ఎంత బాగుంది, హాయిగా బాగుందా. ఇప్పుడు ఆ ఇటు పక్క ఉన్నది ఆ చక్రం గుర్తు నొక్కు, నొక్కితే ఫోటో పడుతుంది అది. అది మళ్ళీ
దూరం పెట్టాలి.
ఇది ఇంకెక్కడి నుంచి వాటర్ ఫాల్ దగ్గర నుంచి చూస్తున్నారు కదా, చెట్ల మధ్య నుంచి వాటర్ ఫాల్, అందులోంచి బోట్లోంచి పైకి వచ్చాం. వచ్చిన తర్వాత ఇలాగా తీసుకుని వస్తుంటే ఇక్కడ ఈ రూట్లోంచి వెళ్తే కనుక ఇదంతా అందంగా కనిపిస్తుంది. ఈ నది, ఆ వాటర్ ఫాల్ నుంచి పడిన నీరు, అది దాని తలుకు నది అనమాట. అంతా కనిపిస్తుందని ఈ రూట్లో వస్తున్నాం మేము. బాగుంది ఇది. వాటర్ ఫాల్ నుంచి వచ్చేది దీన్ని అంటే ఇంద్రావతి నది కింద మారుతుంది. బస్తర్కి జీవన్ రేఖ హై అదనమాట. ఈ కిందన ఇలా దీంట్లో ఏం చేశారంటే ఒక పార్క్ కట్టారు అందంగా కనిపించడానికి. బాగుంది ఇది కూడా చూడండి, ఇలా మంచి పార్కు ఫుల్గా. ఇప్పుడు మెయిన్ డోర్ లాక్ చేస్తారు, మనకి కిటికీలోంచి తీయడానికి అందంగానే బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా తీస్తున్నాను అనమాట.
అలా వెళ్తే గేట్ నెంబర్ టూకి వెళ్తాం, అడగండి.
కొన్ని బొమ్మలు అవి వేశారు, పెట్టారు బాగాను. అలాగే ఇదంతా పార్క్ ఏరియా డెవలప్ చేశారు. ఆ తర్వాత మీరు బాగా పైకి చూస్తే ఆ కొండల్లో కనిపిస్తున్నది అవన్నీ కాటేజెస్ అనమాట. మీకు ఎదురెండ ఉండడం వల్ల కొంచెం కనిపించకపోవచ్చు, బట్ పైన ఉన్న కాటేజెస్ దాకా వెళ్ళి కొంచెం భోజనం అక్కడే చేసి వచ్చాం. సింపుల్గా వాడు ఏం చేశాడంటే పప్పు అన్నం పెట్టి మూడు వందల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు. ఇలా పైకి ఎక్కేస్తాం మనం. ఎక్కేస్తే మెల్లిగా మనం పైకి చేరుతాం. ఇక్కడ ఈ రాయి చూడండి, ఇలా పొరలు పొరలుగా ఎలా ఉంటున్నాయి అన్నీ. ఇవి ఎవరు చేసింది కదా, పొరలు అలా వచ్చాయన్నమాట నేచురల్గానే. అంటే ఇక్కడ కొండ తాలూకు తత్వం ఎలా ఉంది, అన్ని రాళ్ళు కూడా పొరలు పొరలుగానే ఉన్నాయి. పైకి దిగేటప్పుడు కింద బాగానే సులువుగా దిగిపోయాం, కానీ పైకి ఎక్కేటప్పుడు ఆయాసం వస్తుంది.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఇందాక చూద్దామని అనుకుంది, ఇక్కడి నుంచి చూసాం కదా, మళ్ళీ పదే ఇది చూపిస్తున్నాను మీకు సెకండ్ ఇదిలో అనమాట. ఇలా కింద నుంచి తీద్దామని తీశాను కదా మీకు వాటర్ ఫాల్స్, ఇలాగే ఇది పైనుంచి మీకు ఎంత మీకు దగ్గరగా చూపించగలిగే వాళ్ళు ఎవరు చూపించలేరు. ఎందుకంటే ఇది కిందన చూస్తే మీకు ఇదిగో నా చేయి కనిపిస్తుంది, ఇదంతా కూడా ఫెన్సింగ్ వేసి పెట్టేశారు, అందువల్ల కనిపించట్లేదు. ఇక్కడ నుంచి చూడండి. నిజంగా ఇక్కడ మాత్రం మీరు ఎవరైనా సరే అక్టోబర్లో రండి, చాలా మంచి ఎక్స్పీరియన్స్ పొందుతారు. చాలా బాగుంటుంది ఇక్కడ, మంచిది అన్నమాట, అందంగా ఉంది. How you feel చెప్పు,
చాలా బాగుంది.
ఎప్పుడైనా ఇలాంటిది ఆనందం చూసావా?
చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు చూడలేదు ఇటువంటి ఎక్స్పీరియన్స్, ఎప్పుడు రాలేదు నాకు.
అంటే ఇక్కడ ఉన్న థర్టీ పర్సెంట్లోనే మేము ఇంత ఆనందం పొందితే అక్టోబర్లో వస్తే కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆనందం పొందితే ఎలా ఉంటుందన్నది ఆలోచించండి, గుండె ఆగిపోవచ్చు, అంతటా ఆనందం ఉంటుంది. ఓకే, ఇక్కడితో చిత్రకూట వాటర్ ఫాల్స్ అయిపోయింది. Okay, bye bye. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. Bye bye. ఇక్కడ చిత్రకూట వాటర్ ఫాల్స్ దగ్గర చిన్న గుడి కూడా ఉంది, శివుడి ఆకారంలో శివాలయం. అంటే చల్లగా ఉండే చోట ఎప్పుడైనా సరే ఇలాంటి వాటర్ అది ఉండే చోట శివుడిని పెట్టుకుంటారు. ఇక్కడ పాతకాలపు మర్రి చెట్టు, చాలా పాతది అనుకుంటాను ఇది కూడా. ఇక్కడ అందరూ కొంచెం ముడుపులు అవి కట్టుకుంటున్నారు ఈ మర్రి చెట్లో. చూడండి, ఇదిగో వీళ్ళు ఎవరో తెచ్చుకునేవేవో కలుపుతున్నారు ఇక్కడ, అన్ని రకాలు చేస్తున్నారు. నందీశ్వరుడు గుడి బాగుంది, చిన్నది, సరదాగా అలా చూడడానికి ఒకసారి హాయిగా ఆనందంగా ఉంటుంది. చూశారు కదా, ఇది నారాయణపాల్ టెంపుల్. ఇది కూడా ఇక్కడ ఈ బస్తర్ జిల్లాలో మంచి దీంతో ఇది ఉంది. ఇది కూడా ప్రొటెక్టెడ్ ఏరియా. ఇది ఒకసారి చూడండి అందరూ కూడా. ఇది పూర్తిగా హిస్టరీ గురించి చెప్పారు. నా దాంట్లో బ్యాటరీ అయిపోతుంది, మళ్ళీ కొంచెం దయచేసి పాజ్ చేసుకుని చదువుకోండి. ఈ టెంపుల్ మొదట్లో విష్ణువు అనుకున్న, శివుడిది అనుకున్నట్ట, కానీ ఏంటంటే తర్వాత చూసిన దాని ప్రకారం విష్ణువుది అని చెప్పి తెలిసింది. ఇక్కడ ఉండే వన్ థౌజండ్ థర్టీ త్రీలో ఆయన దీనికి ఇక్కడ ఇక్కడ ఉండే రాజుగారు ఎవరైతే ఉన్నారో ఆయన కంప్లీట్గా దీనికి కొన్ని ల్యాండ్స్ అవి ఇచ్చి దీన్ని బాగు చేశారట. ఇది బాగానే ఉందని అంటున్నారు, కానీ నాకు ఇక్కడ ఏంటంటే ఒరిజినల్గా కొన్ని కొన్ని ఈ విగ్రహాలు అవి ఉంటాయి మన సైడ్, ఈ ఖాళీగా ఉండే జాగాలు ఏవైతే ఉంటాయి వాటిల్లో చూస్తున్నారు కదా, ఇదంతా ఇక్కడ ఉండట్లేదు. ఇది చూడండి, అది వినాయకుడు, వినాయకుడు కనిపిస్తున్నాడు కదా పైకి. ఇదే టెంపుల్. గుళ్ళోకి వచ్చాం కదా, కాళ్ళు కాలుతున్నాయి, ఇంకా వేడి తగ్గలేదు, మబ్బు వేసింది సడన్గా, కానీ వేడెక్కిన రాళ్ళు చూసారా. ఇది పైనుంచి ఒకవేళ అక్కడ ఏదైనా కానీ పిడుగు పడి ఏదైనా ఇది అయితే, ఉరుము కానీ పిడుగు కానీ పడితే దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా పైనుంచి కింద వరకు తీసి ఇక్కడి నుంచి చూడండి గ్రౌండ్ చేశారు దీన్ని. ఇది ఎర్తింగ్ సిస్టమ్ అన్నమాట. చూడండి అన్ని పక్కల గుడి మొత్తం అన్ని పక్క చూసి చూపిస్తున్నాను ప్రదక్షిణం చేసి. మళ్ళీ మెల్లిగా భగవంతుడికి మా ఆవిడికి కూడా ప్రదక్షిణం అయిపోయింది. ఈ గుడి లోపల భాగం ఈ పైన చూడండి, అందమైన ఆర్కిటెక్చర్, ఒక రౌండ్గా స్టెప్ బై స్టెప్ ఎలా చేశారు ఇది. ఇలా చూస్తే ఇంకా మీకు బాగా కనిపిస్తుంది. చుట్టూ పిల్లర్స్ వేసి గుడి కట్టారు. ఇది లోపల ఇక్కడ కొంచెం ఈ గుళ్ళన్నిటికీ ధూపదీప నైవేద్యాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈయన విష్ణుమూర్తి ఇక్కడ నిలబడ్డవాడు. మొదట్లో ఈయన్ని శివుడు అనుకున్నట్టు అంతాను చెప్పాను కదా ఇందాక స్టోరీ అంతా అదే ఇది. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ అంతా జస్ట్ ఏంటంటే it's only architecture తప్ప స్కల్ప్చర్ అనేది ఏది లేదు ఇందులో. కానీ గుడి మాత్రం చిన్నదైనా చాలా అందంగా ఉంది. ఎండ బయట భయంకరంగా నలభై డిగ్రీలు ఉంది, లోపలికి వస్తే ఏసీలో ఉన్నట్టుంది. అదనమాట ఆర్కిటెక్చరల్ ఇదంటే అంత బాగా ఉంటుంది ఇది. ఇది స్వామివారికి దండం పెట్టుకుని నారాయణపాల్ విష్ణు టెంపుల్ దండం పెట్టుకుని ఇక్కడి నుంచి బాయ్ బాయ్.